Hello viewers, welcome to Hit T V. నేను నరేష్. చాలామంది ఇండియాలో స్టార్టప్ ఎదగడం చాలా కష్టం అని చెప్పి మాట్లాడుతుంటారు. అసలు ఎందుకని ఆ విధంగా మాట్లాడతారు? నిజంగా స్టార్టప్లు ఇండియాలో గ్రో అవ్వవా? మాట్లాడదాం. మన హిట్ టీవీ స్టూడియోలో బిజినెస్ కోచ్ అలాగే expert in stock market Poorna Chandra Reddy గారు ఉన్నారు. మాట్లాడదాం. Hi sir.
Hi Naresh.
Sir, ఎలా ఉన్నారు?
All good Naresh, how are you?
So ఇండియాలో I'm fine sir. చాలా వరకు ఇండియాలో స్టార్టప్స్ గ్రో అవ్వడం చాలా కష్టం అంటారు. అది నిజమేనా, లేకపోతే ఎందుకు ఆ విధంగా మాట్లాడుతుంటారు?
రైట్. సో మనం స్టాటిస్టిక్స్ చూసుకుంటే out of hundred startups which are basically coming, around ninety percent of the startups వచ్చి ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లోనే క్లోజ్ అయిపోతుంది.
ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ ఫ్రెండ్ కలిసి కంపెనీ పెట్టారు, స్టార్టప్ పెట్టారు.
స్టార్టప్ పెట్టాం.
అట్లా హండ్రెడ్ మెంబర్స్ మీతో పాటు స్టార్టప్ పెడితే మీరు టూ ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేశారు అనుకోండి, బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ ఫైవ్ ఇయర్స్లోనే out of hundred people who startup who started their company, ninety five p ninety to ninety five people will close.
Okay.
ఆ రేషియో ఉంది. అంటే ఆ ఫైవ్ ఇయర్స్ గ్యాప్లోనే ninety to ninety five percent are closing అనమాట. అంత I mean there is complete, how do I tell you, స్టార్టప్లో ఎంత డౌన్ఫాల్ ఉంది. Wherein you know just take the statistics, అంటే వంద మందిలో ninety five percent are actually failing.
Okay. Why like that?
Yeah, there are multiple reasons there are multiple reasons. Step by step మాట్లాడుకుందాం.
Okay.
First reason being is they are not getting it registered properly.
Okay.
Okay, whenever you start a business, you have options of getting it registered.
Okay.
Either you can get it registered as sole proprietor, you can get it registered as a Hindu undivided family, you can get it registered as a private limited company.
Okay.
అలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంది. సో the పార్ట్నర్షిప్లో కూడా చేసుకోవచ్చు.
Right.
So mainly what people do is they do not get themself registered properly.
Okay.
Okay, వాళ్ళు డైరెక్ట్గా ఒక వెబ్సైట్ తీసేసుకొని మేము బిజినెస్ చేస్తున్నాము అన్నట్టు.
అంటే అవగాహన లేకనా, ఏ విధంగా చేసుకోవాలి?
యా, అవగాహన లేదు.
రైట్.
అవగాహన they have to know that they have to properly get registered so that వాళ్ళకంటూ ఒక ప్రాపర్ బ్యాంక్ అకౌంట్స్ వాళ్ళకి ఓపెన్ అవుతుంది, వాళ్ళకంటూ గవర్నమెంట్ నుంచి కొన్ని ఫండ్స్ అనేది they can get allocated, loans ఈజీగా వస్తాయి. ఇవన్నీ అవగాహన లేకుండా వాళ్ళు ఏంటంటే స్టార్ట్అప్ అని చెప్పి ఒక చిన్న వెబ్సైట్ తీసేసుకొని.
యాక్చువల్గా మనం చిన్నప్పుడు చదువుకొని ఉంటాం ఇవన్నీ, sole proprietorship, partnership, right, yes, అన్నీ ఉంటాయి.
Yeah, eleventh and twelfth class మీరు తీసుకుంటే, when you see the C E C syllabus, eleventh and twelfth class ఇవన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఈ బేసిక్ అవగాహన లేకుండా what they do is they directly no by just buying a domain and a hosting, they tell that we're doing a startup company అన్నట్టు. అలా కాదండి.
Okay.
The step one of any startup is get properly registered.
Right.
Either you what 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 suits you better, either sole proprietorship, Hindu undivided family, ఆ పార్ట్నర్షిప్, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అని ప్రాపర్గా మీరు అనలైజ్ చేసి మీకే సూట్ అవుతుందో అది మీ బ్రాండ్ పేరుగా మీరు రిజిస్టర్ చేసుకోండి.
Right.
So people doesn't get registered. So the first thing what you should remember is get it registered.
Right.
Next వచ్చి people done I mean they directly start the startup without having any practical real time knowledge.
Okay. Without no experience.
So without no experience. ఏంటంటే యూట్యూబ్లో ఏదైనా వీడియో చూస్తారు, వీడియో చూసి ఏదైనా ఇన్ఫ్లుయెన్సర్ చెప్తాడు, ఇట్లా మీరు మా కోర్స్ జాయిన్ అవ్వండి, ఆ కోర్స్లో మేము ఈ బిజినెస్ ఎట్లా చేయాలని నేర్పిస్తాము అని చెప్పి ఒక వీడియో చూసి ఆ వీడియోలోనే వాళ్ళు బిజినెస్ నేర్చుకొని బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు.
Okay.
Do you think that works?
అంటే ఒక వీడియో చూసి ఒక బిజినెస్ ఎలా చేయాలని వీడియో చూసి బిజినెస్ స్టార్ట్ చేస్తే వర్క్ అవుతుందా?
No.
కాదు. So what you have to do is, no matter which business you are into or which business you want to start, first understand the fundamentals of the business.
Right.
దాని తర్వాత రియల్ టైం వెళ్ళి పని చేయండి. ఒక సిక్స్ మంత్స్ అంటే ఒక వన్ ఇయర్ ఒక కింద పని చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను టీ షర్ట్స్ ప్రింటింగ్ బిజినెస్ చేద్దాం అనుకుంటాను అనుకోండి.
ఓకే.
నేను డైరెక్ట్గా టీ షర్ట్ సంబంధించిన ప్రింటర్ తీసుకొని షర్ట్స్ తీసుకొని వచ్చి ప్రింట్ చేసి అమ్మకుండా, ఫస్ట్ I go initially నాకు నచ్చింది ఐడియా, ఫ్యూచర్లో దీనికి ఉందని నాకు తెలుస్తుంది.
Okay.
ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నేను ఒకరి కింద పని చేస్తాను. నా కాంపిటీటర్స్ ఎవరైతే ఉంటారో అక్కడ జాబ్స్కి అప్లై చేసి ఫుల్ టైం జాబ్ అన్నా ఒక ఇంటర్న్షిప్ అన్నా అప్లై చేసి ఓపిక నేర్చుకుంటా. అక్కడ పని నేర్చుకొని దాంట్లో ఉన్న లాభాలేంటి, నష్టాలేంటి అప్పుడు నేను తెలుసుకోగలుగుతా, చేయగలుగుతున్నా చేయలేనా, నా కాంపిటీటర్స్ ఎవరు, రా మెటీరియల్స్ ఎక్కడి నుంచి తక్కువగా తెచ్చుకోవాలి, ఎండ్ టు ఎండ్ ఆ బిజినెస్ సంబంధించిన రియల్ టైం ప్రాక్టికల్ నాలెడ్జ్ నాకు వస్తుంది. అప్పుడు నేను స్టార్ట్అప్ స్టార్ట్ చేస్తే then there are high chances that I succeed. So real time experience అనేది they have to gain. అది లేకుండా నువ్వు డైరెక్ట్లీ ఒక వీడియో చూసి నీకు జోష్ వచ్చి స్టార్ట్ చేస్తే doesn't work like that.
Okay, first మనం ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకోవాలి, దగ్గరుండి చూడాలి.
అంతే.
ఫైర్తో కూడా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే ఆ ఫైర్ కూడా ఉండాలి, కసి కూడా మనలో ఉండాలి, సక్సెస్ అవ్వాలని టైం లేకుండా కష్టపడాలి.
ఉమ్, కసి ఉండాలి, సక్సెస్ అవ్వాలి. సో ఇంకోటి ఏంటంటే when people say కి you know job what, చిన్న లాజిక్ మీరు మర్చిపోతారు ఏంటంటే when it is job you have to actually satisfy around five or ten people. అంటే మీ manager, మీ మేనేజర్ కన్నా పెద్ద మేనేజర్, మీ కింద పనిచేసేటోళ్ళని మీరు సాటిస్ఫై చేయాలి.
Right right.
But when it comes to business మీ చుట్టుపక్కల ఉన్న అందరినీ మీరు సాటిస్ఫై చేయాలి.
రైట్.
మీ సప్లయర్ని మీరు సాటిస్ఫై చేయాలి, మీ కస్టమర్ని మీరు సాటిస్ఫై చేయాలి, what ever మీ నెట్వర్క్లో ఉన్న పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ మీరు సాటిస్ఫై చేయాలి. అంటే జాబ్ని కంపేర్ చేసుకుంటే business is two X or three X harder.
Right. Yes yes అండి.
There is no holidays in business. Job job అంటే okay Monday to Friday I'll work, Saturday Sunday I'll take rest. కానీ ఇక్కడ మనకి when it comes to business there is no holidays, there is no timing. So మీరు ఏదైతే బిజినెస్ చూస్ చేసుకుంటున్నాం అనుకుంటున్నారో దాంట్లో మీరు you know ఆ టైం ఫ్రేమ్ అనేది లేకుండా you have to fix that ఇంకా ఇరవై నాలుగు గంటలు for next till I achieve my goal or till I achieve that success I will not stop, no rest అనే మైండ్ సెట్ ఉంటేనే you have to start.
No rest.
Another main thing I just want add is people choose businesses అంటే my why businesses fail in India is, for example మీరు నా ఫ్రెండ్ అనుకుందాం, మీరు నా ఫ్రెండ్ మంచి దోస్తు, సడన్గా మీరు ఒక టీ షాప్ పెడదామని చెప్పి మీరు టీ షాప్ పెట్టారు.
Yes. ఓకే. ఓకే.
మీకు టీ షాప్ ఎందుకు పెట్టారు అంటే you have knowledge related to tea, me father నుంచి నేర్చుకున్నారు, మీకు మంచి నాలెడ్జ్ ఉందని మీ టీ షాప్ పెట్టుకున్నారు, మీకు మంచి లాభం వస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేనున్నా, నాకు టీ గురించి ఐడియా లేదు, టీ షాప్ గురించి ఐడియా లేదు, ఇప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ చేయలేదు, కానీ మీరు పెట్టారని నేను పెడుతున్నా. ఓకే, అంటే నేను ఇక్కడ డబ్బుల కోసం బిజినెస్ అనేది స్టార్ట్ చేశా, అవుట్ ఆఫ్ నా ప్యాషన్ స్టార్ట్ చేయలే.
Right.
So every anybody who want to start the business please ensure that మీకు ఆ బిజినెస్లో ప్యాషన్ ఉంటే మాత్రమే దిగండి. మీకు టీ బిజినెస్లో ప్యాషన్ ఉందా, Tea బిజినెస్లో వెళ్ళి నేర్చుకొని ఆ ప్యాషన్ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ కన్వర్ట్ చేసుకొని మీరు దిగండి.
ఓకే.
అంతేగాని వాడు పెట్టిండని నేను పెడతా, దాంట్లో లాభం ఎక్కువ ఉందని నేను పెడతా, అట్లా పెడితే doesn't work like that.
Okay.
Passion should be there, knowledge should be there, then you start your business, hundred percent will succeed.
ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
అంతే అంతే. సో మీరే చెప్పండి, see, when it comes to you know Marwadi community, వాళ్ళు ఎలా ఉంటారంటే, when they are you know for example, ఒక చిన్న కిరాణా షాపే ఉండనుకోండి వాళ్ళది.
సో ఓకే.
సో వాళ్ళ మామ కొడుకులు లేదంటే వాళ్ళ అన్న కొడుకులు ఎవరైనా ఉన్నా కూడా, what they do, they ask their you know children to come. ఒక one year, two year, three year వాళ్ళ కింద వాళ్ళ పని పనిలో పెట్టుకుంటారు. వీళ్ళకి పని నేర్పిస్తారు. నేర్పించిన తర్వాత వీళ్ళకి ఎప్పుడైతే ఈ పిల్లలకి పని బాగా వస్తుందో, దాని తర్వాత they the community themself help them to open a new shop. అంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ రావాలి, ఓకే వీడికి అన్ని అన్ని మేనేజ్మెంట్ చేయగలుగుతాడని. అలానే మనం కూడా ఒకరి కింద పని చేయాలి, real time knowledge, real time experience వచ్చిన తర్వాతనే you have to plan for a startup company. అలా కాకుండా డైరెక్ట్గా పెడితే there are very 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 high chances that you'll fail.
So అందుకే ninety five percent startups success అవ్వట్లేదు.
సక్సెస్ అవ్వట్లేదు.
Right.
So you have so to be successful, as I already told, gain knowledge, have passion, be patient, work twenty four into seven. ఏం టైం లిమిట్ పెట్టుకోకుండా you'll be successful.
చాలా మంది ప్యాషన్తో పెట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటారు బిజినెసెస్?
ప్యాషన్తో పెట్టే వాళ్ళు చాలా తక్కువ అండి.
తక్కువ.
Everybody, you know they have the mindset of making money, making money, making money. Making money should be there. ఒక బిజినెస్ మ్యాన్ అంటే making money should be there. కానీ ఓన్లీ ఫర్ మేకింగ్ మనీ అంటే you'll not be successful. ఎందుకంటే ఆ ఎక్స్ట్రా టైం ఏదైతే మీరు వర్క్ చేస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏం చెప్పాను, బిజినెస్లో there is no time limit.
Yes.
మీరు ఇరవై నాలుగు గంటలు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పని చేస్తూనే ఉండాలి. అది ఎప్పుడు పని చేస్తారు? మీకు నచ్చిన పని మీరు చేస్తేనే కదా మీరు చేయగలుగుతారు.
అవును.
సో ఆ ప్యాషన్ అనేది ఎప్పుడు వస్తుంది? ఏదైతే మీకు నచ్చుతుందో అది మీరు చేస్తేనే, బిజినెస్ చేస్తేనే మీకు you don't keep that time limit. చాలామంది they randomly start some business. Okay, ఒక జాబ్ చేసుకుంటుంటారు, వాడేదో బిజినెస్ పెట్టి నన్ను నేను పెడతా అన్నట్టు అట్లా పెడితే doesn't work like that. You should have passion on whatever business you're doing.
Okay, so నచ్చిన పని, ఇష్టమైన పని కష్టం అనిపించినా కూడా
మనం ఎంతైనా చేయగలుగుతాం కదా, అంతే. That is the logic.
Okay, right అండి, thank you.
Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.